ఓం దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థే స్మృతామతిమతీవ శుభాం దదాసి దార్ఢ్య దుఃఖ భయ నివారణికాత్మధన్య సర్వోపకారకరణాయ సదార్థచిత్త దార్ఢ్య దుఃఖౌఘతమో నిహంత్రిత్వత్పాదపద్మం మే సన్నిధత్వ దీనార్తి విచ్ఛేదన హేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. కుంభరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలోనే ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని, అంటే 2024-25కి క్రోధినామ సంవత్సరంలోని కుంభరాశి వారికి గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది, ఆ గ్రహస్థితి వల్ల వాళ్ళకి ఏ ఫలితాలు ఉంటాయి అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. కుంభరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో గురుడు మే 1వ తారీఖు నుండి అర్ధాష్టమం అనగా నాలుగో రాశిలోని అలాగే వృషభ రాశి యందు సంచరించును. తర్వాత వృషభ రాశిలోని సంచరిస్తాడు. అంటే కుంభరాశి ఎందే అనగా జన్మరాశి యందు శని సంచరిస్తాడు. ఏమిటంటే జన్మరాశిలో శని, మేషం తర్వాత వృషభంలోకి గురుడు, అలాగే కుంభరాశిలోని ఈ సంవత్సరం అంతా కూడా శని సంచరిస్తాడు. కుంభరాశి యందే సంచరిస్తాడు. రాహువు ధనస్థానముకు మీనరాశి యందు, కేతువు అష్టమ రాశి అయిన కన్యారాశి యందు సంచరించును. కావున గోచార గ్రహ సంచారమును బట్టి కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. అంటే గురుడు అర్ధాష్టమం అంటే నాలుగో రాశిలో ఉంటాడు కుంభరాశి వారికి. కాబట్టి కుంభరాశి వారికి శని కుంభమునందే ఉన్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా కుంభంలోనే ఉంటాడు. అందుచేత జన్మశని. తర్వాత రాహు ధనస్థానం అయినటువంటి ద్వితీయం రెండో రాశిలోని రాహు ఉన్నాడు. మీనరాశి యందు కేతువు, ముఖ్యమైనటువంటి గ్రహాలు ఉన్నాయి. ఇలా సంచరిస్తాయి ఈ సంవత్సరం. అష్టమ రాశి అయిన కన్యారాశి యందు కేతువు సంచరించును. కావున గోచార గ్రహ సంచారమును బట్టి కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. చతుర్థ గురుడు మంచినే చేస్తాడు, కానీ అర్ధాష్టమ గురుడు జన్మశని, అష్టమ కేతువు గ్రహస్థితి రాహువు ధనస్థానమునందు సంచరించుచున్నందున ప్రతి పని యందు ఆటంకాలు కలుగుతాయి. ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో 2024-25లో ఎన్ని ఇబ్బందులు ఉంటాయన్నటువంటి దాన్ని ఇప్పుడు మనకి చెప్తున్నాడు. ఏ ఫలితం అన్నటువంటిది. అర్ధాష్టమ గురుడు ఈ ఇబ్బందే, తర్వాత అష్టమ కేతువు ఇబ్బంది. రాహువు ధనస్థానమందు రాహువు, తర్వాత వీళ్ళ వల్ల ఏంటంటే ప్రతి పని యందు ఆటంకములు, మానసిక ఒత్తిడి, అనారోగ్యము, వచ్చిన రాబడి కన్నా ఖర్చు ఎక్కువగా ఉండటం, గృహ మిత్ర కళత్ర బంధువర్గముల వారితో మాటపడుట, గృహం అంటే ఇంట్లోని అలాగే మిత్రులు మొదలైనటువంటి వాళ్ళతోని, తర్వాత భార్యతోని, అలాగే బంధువర్గంతో కూడా ఒక రకమైనటువంటి చిన్న చిన్న ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. వారితో మాట పడటం జరుగుతుంది. వాళ్ళ చేత మాట అనిపించుకునేటువంటి పరిస్థితి ఈ కుంభరాశి వారికి ఉంటుంది అంటున్నారు. ఇంటి యందు బయట కూడా పనులు ఆటంకము, తగువులు, మాట పట్టింపులు, చిరాకులు పరాకులు, చిరాకులు పరాకులు. తర్వాత ఇవ్వవలసిన వారి నుండి ధనము రాబట్టలేకపోవట. మీకు ఎవరైనా ధనం ఇవ్వవలసినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మీరు ధనాన్ని రాబట్టలేకపోతారు. అంటే వాళ్ళు మిమ్మల్ని చూడగానే ఇవ్వవలసినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు లేదనో ఇప్పుడు ఇవ్వనో అనేటువంటి పరిస్థితి మన గ్రహస్థితిని బట్టి వస్తుంది. మన మొహం చూడగానే వాళ్ళకి ఆ స్థితి ఏర్పడుతుంది. మన గ్రహస్థితి అనుకూలిస్తే మనం వెళ్ళగానే మనకు కబురు పెట్టి మరి బాబు మీకు ఇచ్చేస్తున్నాం తీసుకోండి అంటారు. అది గ్రహస్థితి బాగాలేకపోతే మనం వెళ్ళినా సరే లేదు అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంచేత జాగ్రత్తగా ఉండాలి ఈ కుంభరాశి వారు ఈ క్రోధినామ సంవత్సరంలో అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఇంటా బయట కూడా పనుల ఆటంకాలు వస్తుంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలంటున్నారు. ఇంకేమిటంటే వాహన ప్రమాదాలు, ప్రయాణంలో ఇబ్బందులు, శ్రమ, అప్పు చేయవలసి వచ్చుట, వృత్తి వ్యాపారంలో పోటీ ఎదురుగుట, ఉద్యోగస్తులకు అధికార వలన ఒత్తిడి, విద్యార్థిని విద్యార్థులకు పెడతోవ పట్టించడం. పెడతోవ పట్టించడం అంటే ఏదైనా చెడ్డదారి తొక్కటం. విద్యార్థిని విద్యార్థులు చెడ్డదారులు తొక్కడం అనేటువంటివి ఈ గ్రహస్థితి వలన ఏర్పడుతుంది. జాగ్రత్తగా ఉండమంటున్నారు. అప్పు చేయవలసి వారు రావడం, వృత్తి వ్యాపారంలో పోటీ ఎదురవుతుంది. అలాగే వృత్తి వ్యాపారాల్లోని తనకు పోటీగా ఇంకోడు ఏదో ఎవరంటా కానీ అక్కడ వ్యక్తిని కాదు, తనకి వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ పోటీ అంటూ ఏర్పడుతుంది. అప్పుడు ఏమిటంటే ఆ పోటీని తట్టుకొని యువతల మనం పనులు చేసుకోగలగాలి. అందుచేత అది చేసుకోగలగాలి అంటే అవతల పోటీ చేసిన పోటీ ఉన్నప్పుడు మన పనులు మనం చేసుకోవాలి అనుకున్నప్పుడు దాన్ని మన మీద వాళ్ళ తాలూకా ప్రభావం కన్నా దైవబలం ఎక్కువగా ఉన్నదంటే మనకు పోటీ ఉన్నా మన పని మనకి జరుగుతూనే ఉంటుంది. అదే ఇక్కడ చెప్పబడుతున్నది. తర్వాత ఇంకా ఏంటి చెప్తున్నారు, ఇంకా విద్యార్థిని విద్యార్థులకు పెడతో పట్టేటువంటి అవకాశం ఉంటుంది. చదువుల యందు శ్రద్ధ తగ్గుతుంది, జ్ఞాపక శక్తి తగ్గుతుంది. తర్వాత చెడు ఆలోచనలు, చెడ్డవారితో స్నేహము, నీచుల చేత మాట పడటం, ఎవరితోనైతే మనం మాట పడకూడదో అలాంటి వాళ్ళ చేత మాట పడటం, ఇలాంటివన్నీ కూడా.
చెడ్డ ఆలోచనలు, చెడ్డవాళ్లతో స్నేహం చేయటం, అలాగా. తర్వాత ఇంకా ఏంటి, చెడు స్త్రీల పరిచయము, జోదము, త్రాగుడి యందు ఆసక్తి పెరుగుట వంటి లక్షణాలు కలుగుతాయి. కాబట్టి కుంభరాశి వారు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి అలవాటు ఉన్న వాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండాలి. కొత్త వాళ్ళు ఇలాంటి వాటిలో పడకుండా ఉండడానికి ఒక జాగ్రత్త ఉండాలి. తర్వాత ఇంకా ఏం చెప్తున్నారు, తాగుడు యందు ఆసక్తి పెరుగుతుంది అంటున్నారు. ఇలాంటి లక్షణాలు అన్నీ కూడా ఎదురవుతుంటాయి అంటున్నారు. తర్వాత కుంభరాశి స్త్రీ పురుషులు, యువతీ యువకులకు ఈ సంవత్సరము చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం అంటున్నారు. పెళ్ళి అయిపోయిన వాళ్ళు కానీ, పెళ్ళి కావలసినటువంటి యువతీ యువకులు కానీ, లేదా చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కానీ ఈ సంవత్సరంలోని, ఈ క్రోధినామ సంవత్సరంలోని కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. అలాగే ప్రయాణాల్లో జాగ్రత్త, అప్రమత్తంగా ఉండాలి. తీర్థయాత్రలో, విహారయాత్రలు, ప్రయాణాల్లోని చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. కుజుని వక్రకాలంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అది ఎప్పుడు కుజుడు వక్రిస్తాడు, వీళ్ళకి ఆ ఫలితం ఎప్పుడు వస్తుంది, శని కుజ బుధులు ఎప్పుడు వక్రిస్తారు అన్నటువంటిది మీకు మీ జ్యోతిష్యుల్ని, మీ పురోహితుల్ని, పండితుల్ని అడిగితే వాళ్ళు చెప్తారు. ఆ కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే మీరు ఇది కొంతవరకే ఉపయోగపడి చెప్తుంది. దీనిలో చెప్పినటువంటి దాన్ని ఆయా సమయాల్లో ఏం జరుగుతుంది అన్నటువంటిది మీరు మీ పురోహితుల్ని, మీ తాలూకా జ్యోతిష్యం తెలిసినటువంటి జ్యోతిష్య పండితుల్ని అడిగితే మిగతా విషయాలు తెలిస్తే ఎప్పుడు ఏ శాంతులు ఎలా చేయించుకోవాలి, ఏ జపాలు ఏ దానాలు ఎప్పుడు ఇవ్వాలి అన్నటువంటిది వారు చెప్తారు. కాబట్టి వాళ్ళని అడిగి మీరు తెలుసుకోండి. అలాగే కుజుని వక్రకాలంలో జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు జరిగేటువంటి ఇబ్బంది ఏంటంటే ఆ అగ్ని ప్రమాదాలు, అనారోగ్యం, అగ్ని భయం, చోర భయం, దొంగల భయం, తర్వాత ఆసుపత్రిలో చేరటం వంటివి జరుగుతాయి. కాబట్టి ఆ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత అక్రమ వ్యాపారం, దొంగ వ్యాపారం, నిల్వ చేసి అమ్మటం వారికి అమ్మేవారు కొంతమంది నిల్వ చేసి ఎప్పుడో డబ్బులు వచ్చిన తర్వాత రేటు పెరిగిన తర్వాత అమ్ముదాం అనేటువంటి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఇబ్బందులు కలుగుతాయి అంటున్నారు. వాళ్ళకి ఖచ్చితంగా నష్టం వస్తుంది. ఇప్పుడు అలా స్టాక్ చేసి అమ్మకండి, ఎంత మీకు అప్పుడైతే అంత అమ్ముకోండి అని వ్యాపారస్తులకు సూచనగా చెప్తున్నారు. కష్టములు కలుగుతాయి, నష్టము కష్టం కూడా కలుగుతుంది అంటున్నారు. పశువులు చేపలు విక్రయించే వారికి, చేపల చెరువుల వారికి నష్టం కలుగుతుంది ఈ సంవత్సరంలోని ఈ కుంభరాశి వారికి అని చెప్పబడుతున్నది. తర్వాత ఉద్యోగస్తులకు అధికారుల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్, ఏసీబీ వంటి వారి తనిఖీలు ఈ కొంతమందికి ఈ ఈ దీంట్లో ఈ సంవత్సరంలోనే ఉంటాయి, అంటే ఈ కుంభరాశి వారికి ఉంటాయని చెప్పి చెప్పబడుతున్నది. అక్రమ ఆదాయము కలిగిన వారికి, అక్రమ ఆస్తులు కూడబెట్టే వారికి ఈ కష్టకాలం ఈ సంవత్సరం అంటున్నారు. ఆ తర్వాత కుంభరాశి వారు ఈ సంవత్సరం అంతా దైవాధీనం జగత్ అని చెప్పేసి, అంటే దేవుడి తాలూకా అధీనంలోనే జగత్తంతా ఉన్నది, నడుస్తున్నది అనేటువంటి భావంతో ఈ కుంభరాశి వారు కూడా దేవుడి మీద ఆధారపడి ఈ సంవత్సరం గడుపుకోవాలి అని చెప్పి చెప్పబడుతున్నది. ఎందుకంటే దేవతాశక్తి మన మీద పనిచేస్తే గ్రహస్థితి తాలూకా ప్రభావం తక్కువగా పనిచేస్తుంది. ఆ పని చేసేటువంటిది పనిచేస్తుంది. గ్రహస్థితి ఇవ్వాల్సినటువంటిది ఆ జీవుడికి ఆ గ్రహం ఇవ్వవలసినటువంటి పరిస్థితిని ఇవ్వగలుగుతాడు, ఇస్తాడు, ఇవ్వక మానడు. కానీ దాన్ని ప్రమాదాన్ని నుంచి తప్పేసేటువంటి శక్తి మళ్ళీ దైవానికే ఉంది. కాబట్టి దైవ సంబంధమైనటువంటి ఆరాధనలు, దైవ సంబంధమైనటువంటి పూజలు, హోమాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలి. దేవతా దర్శనాలు చేయమని చెప్పి చెప్పబడుతున్నది. అలాగే ఇంకా విశేషం ఏంటంటే స్వీయ నియంత్రణ, అంటే తనంతల తాను కంట్రోల్ చేసుకునేటువంటి పరిస్థితి ఈ కుంభరాశి వారు చేసుకోవాలి. ఈ సంవత్సరం దేనికి కూడా ఉద్రేకపడి ముందుకు వెళ్ళిపోకూడదు. మళ్ళీ కంట్రోల్ చేసుకొని ఆలోచించుకొని ఇది చేయాలా వద్దా, చేయొచ్చా లేదా అన్నటువంటిది ఆలోచించుకొని ఈ సంవత్సరం చేయమంటున్నారు కుంభరాశి వారికి. ఈ సంవత్సరం శని స్వక్షేత్రం కుంభం శతభిషమునందు సంచరించు కాలమును శుభాశుభములు, కష్టములు, సుఖాలు, దుఃఖాలు, ఆనందము, విజయము, పరాజయము, గౌరవము, పరాభవము, పరాభవం అంటే అవమానం, ఆదాయము, ఏమో ఇవన్నీ మిశ్రమంగా ఉంటాయి. అంటే అన్నీ కూడా ఇవి ఇబ్బందులు ఉంటాయి, అలాగని చెప్పి కొన్ని మంచి పనులు జరుగుతూ ఉంటాయి. ఈ శని శతభిష నక్షత్రం ఈ కుంభంలోని ఈ సంచరించేటువంటి కాలంలోని చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్పబడుతున్నది ఈ గ్రహస్థితిని బట్టి. తర్వాత మిశ్రమ ఫలితంగా ఉంటాయి. అంటే 50-50 అన్నట్టుగా, చెడు 50 అయిందని 50% అయిందంటే 50% మంచి జరిగిందనే తప్ప దేనికి ఎక్కువ చెప్పలేం. పూర్తిగా చెడు జరుగుతుందని చెప్పలేం, పూర్తిగా మంచి జరుగుతుందని చెప్పలేం ఈ గ్రహస్థితిని బట్టి. తర్వాత స్త్రీ విరోధము, స్త్రీలతో విరోధము, తర్వాత తల్లిదండ్రులతో విరోధము, కుటుంబమునకు దూరంగా ఉండటం ఇలాంటివి ఏర్పడుతుంటాయి. కాబట్టి కొద్దిగా ఈ కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం అని చెప్పి చెప్తున్నది. తర్వాత ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి, జాగ్రత్తగా ఉండాలి. అకారణ కలహం, అనుకోకుండా కలహం, తర్వాత జాయింట్ వ్యాపారంలో విరోధం, తర్వాత చర్మరోగాలు అంటే ఈ శరీరం పైన ఉండేటువంటి తొక్క, చర్మానికి సంబంధించినటువంటి ఏవైనా డిసీజెస్ రావటానికి, అలాగే మానసిక రోగము, మానసిక సంబంధమైనటువంటి మనస్సుకి సంబంధించినటువంటి ఏవో ఇబ్బందులు అలాగ ఉంటూనే ఉంటాయట. శిరోరోగము అంటే తలపోటు, తలనొప్పి, తల స్థిమితం, బుర్ర స్థిమితంగా లేకపోవడం, ఆలోచనలు ఎక్కువగా రావడం, తల విసరడం, ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా కష్టాలు వచ్చినప్పుడు ఇవన్నీ ఆటోమేటిక్గా పెరిగిపోతాయి. వీటి తాలూకా ప్రభావం శిరోరోగము వంటి వాటికి ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఈ సంవత్సరం ఈ కుంభరాశి వారికి వస్తుంది అని చెప్పి చెప్పబడుతున్నది ఈ గ్రహస్థితి వల్ల. తర్వాత స్థిరాస్తులు కొన్ని అమ్మటం, తాకట్టు పెట్టడం, కోర్టు వ్యవహారాలందు చిక్కుకోవడం, తర్వాత ఇలాంటి చిక్కుముడి ఉన్నటువంటి కోర్టు వ్యవహారాలు ఉన్నటువంటి ఇంకా తేలకపోవడం, ఆ తర్వాత స్థానచలనం అంటే ఒక చోట నుంచి ఇంకో చోటకి మార్చుకోవడం, ఇలాంటి వాటికి దారి తీసేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఉంది అని చెప్పి చెప్పబడుతున్నది. గోచార గ్రహరీత్యా కనిపించుతున్నది. జంతువుల వలన భూత భయం, తర్వాత దొంగల భయం, రోగ భయం, శత్రువుల వలన భయం మొదలగు భయాలు. ఎన్ని రకాల భయాలు ఇక్కడ చాలా రకాల భయాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనటువంటి ఇక్కడ చెప్తున్నాడు. ఈ గ్రహస్థితి వల్ల ఈ సంవత్సరం ఈ విధానంగా ఉంటుంది. రాహు వల్ల, అలాగే మీకు ఆ కేతువు వల్ల, అలాగే శని వల్ల, గురుని వల్ల ఈ పరిస్థితులు చెప్పబడుతున్నాయి. అలాగే కుజుని వల్ల కూడా కొన్ని ప్రభావాలు చెప్పబడుతున్నాయి. ఈ సమయంలో ఏంటవుతుందంటే జంతువుల వల్ల భయం మనకి, భూత భయం అంటే అక్కడ ఏదో ఉంది, లేదు భూతం అంటే ఉంది, మింగేస్తుందా అని ఉందా లేదా అన్న తర్వాత దెయ్యం ఉందా లేదా అనుకున్నటువంటి వాళ్ళు దేవత ఉన్నదా లేదా అని ముందు ఆలోచించుకోండి. దేవత ఉన్నది, మనం ఉన్నాం, మనం ఉన్నామా లేదా, సత్యమా కాదా, దేవుడు పన్ను పుట్టించాడు, ఇదంతా నడిపిస్తున్నాడు, అది అవునా కాదా, మనం నమ్ముతున్నామా లేదా, ఈ రెండో దాన్ని కూడా నమ్మాలి. ఉంది అంటే లేదు దాన్ని కూడా లేదు అన్నటువంటిది కూడా ఎలాగైతే ఉందో, దైవం ఎలాగైతే దైవం ఉందో దానికి ఆపోజిట్ వ్యతిరేకమైనటువంటిది ప్రతిదీ ఉంటుంది. ఒక పురుషుడు ఉన్నాడంటే సృష్టిలో దానికి వ్యతిరేకంగా స్త్రీని సృష్టించాడు. ఈ రెండు కానీ నపుంసకుడు కొద్దేవాడిని కూడా సృష్టించాడు. మరి భగవంతుడి సృష్టిలో ఉంది. మరి అలాంటప్పుడు దెయ్యం లేదండి అనేటువంటి భావన వేరు. దెయ్యం ఉన్నది అని శాస్త్రాలు పురాణాలు అది ఉన్నది. మనిషే బతికున్నప్పుడు ఇలాగ ఉంటాడు, చచ్చిన తర్వాత అలాగ అవుతాడని శాస్త్రాలే చెప్తున్నాయి. విషయం వేదమే చెప్తున్నది. ఏమవుతాడు మనిషి, ఏ లోకానికి వెళ్తాడు, ఎక్కడికి వెళ్తాడు అన్నటువంటి శాస్త్రం వేదం చెప్తున్నది, పురాణాలు చెప్తున్నాయి. ఇవన్నీ క్రియల్లోని మంత్రాల్లోని ఇవన్నీ అర్థం ఉంటుంది. అవి ఎవరికి అక్కర్లేదు, ఇప్పుడు చదవట్లేదు. అంచేత అందులో విషయం తెలుసుకుంటే ఈ శాస్త్రం ఉన్నదని నమ్మకం జరుగుతుంది. అంచేత భయాలు ఈ కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి ఈ సంవత్సరాలు అన్నటువంటిది చెప్తున్నారు. జంతువుల వల్ల భయం, భూత భయం, దొంగ భయం. భూత భయం అంటే ఏమీ లేదు, చీకట్లో చూసి ఉట్టినే జరుచుకోవడమే అనుకోవచ్చు, అది భయమే. కానీ జ్వరం పెట్టుకుని 4 రోజులు వారం రోజులు పోద్ది. అక్కడ ఏమి లేకపోతే వాడికి ఎందుకు రోజు అదే చీకట్లో వెళ్ళిన వాడికి భయం వేసినా ఎందుకు జ్వరం రాదు? ఎప్పుడో ఒకసారి వెళ్తే ఎందుకు జ్వరం వస్తుంది? మరి అక్కడ ఏదో అదృశ్యంగా ఉన్నటువంటి దేవతా శక్తి అవ్వచ్చు, ఇంకో దెయ్యం శక్తి అవ్వచ్చు, ఇదట కావచ్చు. అందుచేత భూత భయం, దొంగ భయం, దొంగల వల్ల భయం ఉంటుంది. అంచేత వీళ్ళ తాలూకా ఏవైనా ఈ కుంభరాశి వాళ్ళు దొంగతనాలు అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలంటున్నారు. అలాగే రోగ భయం, అనారోగ్యం భయం, ఈ సంవత్సరంలో శత్రువుల వల్ల భయం, శత్రువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వాళ్ళ వల్ల కూడా భయం వస్తుంది, ఇబ్బంది వస్తుందని చెప్పి చెప్పబడుతున్నది. అంచేత ఈ గ్రహస్థితిని బట్టి ఇవన్నీ ఉంటాయని తెలుసుకోవాలి. ఈ సంవత్సరం దానికి తగిన విధంగా రెమెడీస్ ఏవైతే ఉన్నాయో దానికి తగినవి చేయించుకోవాలి. మొదలగు భయములు ఎదురవుతూ ఉంటాయి. రాజకీయ నాయకులకు ప్రజలచే వ్యతిరేకత ఏర్పడుతుంది. కుంభరాశి వాళ్ళకి అధిష్టానం వల్ల చేవాట్లు, చిన్న చూపు ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. నప్పించుకొని మెల్లిగా తప్పించుకొని అలాగ వ్యవహారం చేసుకోవాలి రాజకీయ నాయకులు. తర్వాత గర్భిణులు జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్రెగ్నెంట్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. దైవారాధన, ధ్యానము, మంచి ఆలోచనలతో గడపాలి ఈ సంవత్సరం. ఒక విధంగా ఇది గర్భిణులకు చెప్పినటువంటి సూచన అయినప్పటికీ ఇది అందరికీ, కుంభరాశి వాళ్ళందరికీ వర్తిస్తుంది. దైవారాధన చేయడం, ధ్యానం చేసుకోవడం, మంచి ఆలోచనలు చేయడం అన్నటువంటి దానివల్ల మనంతల మనం ముందు ఫ్రెష్ అవుతాం. అంటే మనంతల మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. అంచేత మొత్తం మీద కుంభరాశి వారికి ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండవలసినటువంటి కాలం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం మొత్తం జాగ్రత్తగా ఉండాల్సిన కాలం అని చెప్పి అనుకోవచ్చు. కుంభరాశి వారికి గోచార రీత్యా మరింత సమాచారం కానీ, జాతకపరంగా మరింత సమాచారం కానీ కావలసినటువంటి వాళ్ళు మీ పురోహితుల్ని, మీకు అందుబాటులో ఉన్నటువంటి జ్యోతిష్య పండితుల్ని అడిగి తెలుసుకొని వాళ్ళు ఇచ్చేటువంటి శాస్త్రీయపరమైనటువంటివి సూచనలు, సలహాలు పాటించి సకాలంలో వాళ్ళు చెప్పినటువంటి జపాలు, గ్రహ జపాలు, హోమాలు, దానాలు ఇవన్నీ చేయించుకొని, పూజలు చేయించుకొని మీరు ఈ సుఖ సంతోషాలతోని, భోగభాగ్యాలతోని, ఆయురారోగ్యాలతోని ఈ కుంభరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా గడపాలని చెప్పేసి అనుకుంటూ, కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. ఓం.